కాంఫర్టబుల్ గా కూర్చోండి మేడం. ఏజర్ క్లాకుండ సేఫ్ గా దిస్ ఫైవ్ స్టార్ డ్రైవర్ ఇక్కడ. నా రేటింగ్ యాప్ లో 2.5 అనుంది. విభాగం ఆ ఎక్కడ ఇంకా ఏమొంకొలేదండి పదండి. ఏయ్ ఇదేనా ఫైవ్ స్టార్ డ్రైవింగ్ అంటే కుక్కపిల్ల మేడం మీరు ఇచ్చే స్టార్స్ కోసం ప్రాణాలు తీసేస్తావా? సడన్ బ్రేక్ కొట్టానని టూ పాయింట్ ఫైవ్ ఇస్తారు కాపాడాను కదా నాకు ఫైవ్ నవ్వుతూ బతకాలంటారు నవ్విస్తూ బతుకుతున్నారనమాట మీ పని బాగుందండి ఆ పని చేస్తానంటేనే రిస్క్ అంటున్నారు లైఫ్ లో రిస్క్ తీసుకోవడే పెద్ద రిస్క్ అండి బాబు ఎలా ఉంది ఏం చెప్పరండి

స్టాండప్ షో కి స్లాట్ ఇస్తా అన్నారు సో ఈ వీకెండ్ ప్లాన్ చేసుకోనా మీకు వీకెండ్ లో స్లాట్ ఇవ్వలేను పోనీ వెడ్నెస్డే డే ఇవ్వండి షో చూసాక చెప్పండి ఓ సారీ మేడం బిజినెస్ కదా రిస్క్ తీసుకోలేం హోప్ యు అండర్స్టాండ్ రిస్క్ తీసుకోకపోవడమే లైఫ్ లో పెద్ద రిస్క్ పనైందా మేడం నువ్వు చెప్పిన మాటే చెప్పాను అయింది చూస్తే లేవే ఎవరు చెప్పాడండినని మిమ్మల్ని పడడానికి చూడండి గుడ్ జోక్ పెళ్ళైందా మేడం లేదు చేసుకోండి మేడం ఇలా లోలా కాకుండా హ్యాపీగా హస్బెండ్ తో తిరగచ్చు వద్దంటే మీ ఇంట్లో ఒప్పుకుంటారా చెప్పా చెప్పనిపించింది నువ్వు అదే చేస్తున్నాను నువ్వేం చేస్తున్నావు ఇక్కడ ఇంట్లో ఉన్న ఆడపిల్లకి పెళ్లి చేయడమే చాలా కష్టం దాంట్లో నువ్వు ఇల్లు వదిలేసి వచ్చేస్తే ఇంకా ఎంత కష్టమో తెలుసా నీకు తెలియదు అసలే నీ ఆలోచనలు కొంచెం తేడా ఏ హలో బాస్ ఏంటి వింటున్నావు ఎంటర్టైన్మెంట్ కదా ఇదిగోమ్మా ఇంటికి వచ్చాయి మనం వచ్చి నా మీద ఎన్ని జోకులు అన్నా పడతాను అంత పడక్కర్లేదు జోకులు వేయలేను హలో హలో బాబు కొంచెం నువ్వు ఇంటి దగ్గరికి వదిలే తెలుసు పాసిబుల్ మీ బైకుల మీదే తిరుగుతుంది కదా కలిసినందుకు కబుర్లు చెప్పినందుకు ఫోన్ ఎత్తాడేంటి హలో నీతో వచ్చినాడు ఉన్నాడా ఉన్నాడు ఎందుకు అర్చంట్వండి పట్టు ఏం చేశాడు వాడితో ఒక సెల్ఫీ తీసి పంపు సెల్ఫీనా ఇందుకే బాబు ఇటు చూడు ఒకసారి ఇదో ఒక సెల్ఫీ తీయడం రాదు కానీ పెళ్ళిళ్ళు చేయడానికి మాత్రం బయలుదేరిపోతాను కావాలంటే నాకే చెప్పొచ్చుగా మీ నాంతో సెల్ఫీ ఎందుకు నీకంత సరదా ఉంటే వచ్చి కలు అవునా అయితే నేను ప్లాన్ చేసుకోవాలి నేను మళ్ళీ చేస్తాను బాయ్ హలో సంపేండ్రా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏమైంది ఏం లేదే అవును పొద్దునే బయటకెళ్తానన్నావు లోలా బుక్ చేయనా ఓకే వద్దు ఓకే నీతో సినిమా చూడబోతున్నా అంటే ఫుల్ ఎక్సైటెడ్ గా ఉంది బుక్ చేయవే అయిపోయాడు వీడు ఓకే ఏం ప్లాన్ చేశారు డ్యూటీ అయిపోయాక సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను మేడం చా ఒకసారి హెల్మెట్ తీ ఎందుకు మేడం లోలా గడివా హౌలా గడివా తెలియాలి కదా మేడం ఓటీపీ చెప్పండి సిక్స్ సెవెన్ టూ వన్ ఇవ్వాలేదా మరి వాడు ఎక్కడికి వెళ్ళాలి మేడం సినిమాకి వెళ్ళాలి పదా గారు నన్ను చూడ్డానికి ఆఫీస్ ఎక్కొట్టొచ్చారా ఆఫీసా సూపర్ ఫిగర్ ఇంకేంటి కబుర్లు కబుర్లు అంటే కబుర్లు చెప్పండి రాత్రికి ఏం ప్లాన్ చేశారు మరి ఎంత

ఎవరు కొట్టారు తెలుసా కొంచు భయ్య బాయ్ ఫ్రెండ్ వచ్చిన తెలియించా బాయ్ ఫ్రెండ్ బాయ్ఫ్రెండ్ ముగుడ్ అయితే అది నా బాడీరా మరి నిన్ను కొడుతా ఓకేనా ఇది తన బాడీరాన్సెప్టో మీరు బావగారితో వచ్చారని తిరిగి టచ్ చేశాను వాచ్ కొట్టాడు మీరు మీ ఆయన సేఫ్గా నుండి అమ్మా వెళ్ళొస్తాను మేడం సిస్టర్ ఈ రౌడీస్ కి కొట్టి ముందు కొంచెం కూడా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి దింపాను థ్యాంక్స్ కూడా చెప్పలేదు నా మొగుడువా అది నీకు నువ్వే చెప్పుకోకూడదు ఒక అమ్మాయి చెప్పాలి చెప్తావు ఒకప్పుడు ఒకడికి సరదాగా చెప్పా నేనే రాంగ్ అని ఊరంతా చెప్పాడు మళ్ళీ చెప్పలేను ఆడబడ గురించి నాకు చెప్పకు వాడు వేరు నేను వేరు నువ్వెవ్వరైనా అవ్వు నాకు అనవసరం నా పెళ్ళొద్దు ముగుడొద్దు మనుషులొద్దు అసలు ఏ తోడు నాకొద్దు జస్ట్ జస్ట్ లీవ్ మీ అలోన్